రైట్, నమస్తే. telangana కు సంబంధించి బతుకమ్మని మనం ఎంతో గౌరవంగా జరుపుకుంటూ ఉంటాము. telangana ఆడబిడ్డలందరూ కూడా పండగ వాతావరణంలో జరుపుకుంటాము. బతుకమ్మ అనేది మనకు ఆనవాయితీగా వస్తున్నటువంటి అంశం. అలాంటి బతుకమ్మని telangana తల్లి విగ్రహంలో నుంచి దూరం చేసిరు. ఆ telangana తల్లి విగ్రహం నుంచి దూరం చేసిరు కాకుండా బతుకమ్మ ఏదైతే పండుగ ఉందో కించపరిచే విధంగా మాటలు చేసిరు, మాటలు మాట్లాడి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి congress ఎమ్మెల్యే చాలా ఘోరాది ఘోరమైన వ్యాఖ్యలు చేయడం అయితే చూసాము. ఇదే అంశంపైన మాట్లాడదాం. మనతో మాట్లాడేందుకు brs నాయకురాలు rahitha reddy గారు ఉన్నారు. అక్క, ఎట్లా చూస్తారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలను?
ఇది చాలా అంటే అవమానకరం. telangana మహిళలను అవమానించినట్టే. telangana లో ప్రధానమైనటువంటి పండుగ బతుకమ్మ పండుగ. కుల మతాలకు అతీతంగా ఇలా చాలా పేద ప్రజలు కూడా సంతోషంగా ఆడుకునే పండుగ బతుకమ్మ పండుగ. మరి అలాంటి పండుగను telangana లోనే లేదు అని అనడం ఎంత దౌర్భాగ్యం అంటే, ఇంత telangana మీద ఏమాత్రం ప్రేమ లేని మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ, ఇలా ఎమ్మెల్యేలు కానీ చాలా బాధాకరంగా ఉంది. ఇలా బతుకమ్మ చీరలు ఎందుకు ఇస్తలేవంటే అసలు బతుకమ్మనే లేదనమాట. ఇలా telangana తల్లిలో బతుకమ్మ ఎందుకు లేదని telangana ఆడబిడ్డలు ప్రశ్నిస్తే అసలు బతుకమ్మనే ఆడరు telangana అంటే ఏందన్నట్టు. ఇలా మన అస్తిత్వం మీద, మన రాష్ట్రం మీద, మన సంస్కృతి మీద దెబ్బ పడబోతున్నది. మళ్ళీ వీళ్ళ వాళ్ళకని చూస్తుంటే మళ్ళీ రెండు రాష్ట్రాలను కలిపేటట్టున్నారా? మనం మన మన భాష కోసం, మన సంస్కృతి కోసం మనం ఏ విధంగానైతే కొట్లాడి సాధించుకున్నామో మళ్ళీ వీళ్ళు వెనక్కి తీసుకుపోయే ప్రమాదంలో ఉంది. మరి దీని మీద మేధావి వర్గాలు ఎందుకు స్పందిస్తలేరు? మరి అంతా ఖండించిన ఆ మేధావి వర్గం అంతా ఇవాళ రాష్ట్రం అధోగతి పాలైతే ఎందుకు ఖండిస్తలేరు అనేది నా ప్రధాన ప్రశ్న. ఇక్కడ ఆడబిడ్డలు ఎంతో ఉత్సాహంగా పొద్దునంతా కూడా చేన్లల్లో చిలకల్లో పనిచేసుకొని చాలా కష్టపడి కాయ కష్టం చేసిన ఆడవాళ్ళు బావి దగ్గర నుంచి ఇంటికి వచ్చి సాయంత్రం పూట కొద్దిసేపు సంతోషంగా సేద తీరుతూ బతుకమ్మ ఆడుతూ ఎంతో గొప్పగా చేసుకుంటాం. ఏ పండుగకు మనం telangana సంస్కృతిలో బట్టలు కొనుక్కున్నా కొనుక్కోకపోయినా దసరా పండుగకు మాత్రం తప్పకుండా పెద్ద బతుకమ్మకు అట్లా బట్టలు కొనుక్కొని ఆడవాళ్ళు ఎంతో సంబరంగా చేసుకునే పండుగను ఇలా వెనకబడేస్తున్నారు ఒకటి, మళ్ళీ మన పండుగనే కాదని చెప్తున్నారు, మళ్ళీ విష సంస్కృతిని తీసుకొస్తున్నారు. ఇలా telangana అధికారిక కార్యక్రమాల్లో ఆ డిస్కో డ్యాన్సులు, డిస్కో పాటలు పాడుతున్నారు. ఇలా telangana రాష్ట్రాన్ని అవమానిస్తున్నారు. మన చరిత్ర, మన గాథలు, మన వీరగాథలు, మన telangana రాష్ట్ర ఔన్నత్యాన్ని తెలిపేటువంటి ఎన్నో పాటలు ఉండంగా కూడా, ఎంతోమంది కవులు కళాకారులు ఉండంగా కూడా ఎవరినో తీసుకొచ్చి ఈ పాటలు, ఈ వ్యాంప్ ఏమంటారు వాటిని, ర్యాంప్ పాటలు ఏం పాటలు అవి నాకు తెలియదు, అవి వాడించడం ఎంత అవమానకరం అంటే ఇలా మన సంస్కృ మన భాషా సంస్కృతి మీద కూడా దాడి జరుగుతుందని చెప్పొచ్చు. ఇవాళ telangana ఆడబిడ్డగా నేను ఒకటే చెప్తున్నా, telangana లో ప్రధానమైనటువంటి పండుగ తీసేయడమే కాకుండా ఇలా మన తల్లినే మార్చేసిండు అంటే ఎన్నో రాష్ట్రాలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మారుతారు కానీ చరిత్రలు మారుతాయండి. ఇప్పుడు చరిత్రలో బతుకమ్మకు కానీ telangana తల్లి కానీ ఒక సుస్థిర స్థానం ఉంది. ఊరూరన వాడవాడన పల్లె పల్లెన ప్రతిష్ఠించినటువంటి నువ్వు telangana తల్లిని గుట్టు చప్పుడు కాకుండా గోప్యంగా ఎప్పుడు తయారు చేసిండ్రో తెలియదు, ఎవరు తయారు చేసిండ్రో తెలియదు, రాత్రికి రాత్రి తీసుకురావటం, అక్కడ నిలబెట్టడం. kcr గారు telangana తల్లిని నిర్మించి అంటే ప్రతిపాదించినప్పుడు అనేక మేధావి వర్గాలతో సంభాషించి ఎట్లుండాలి విగ్రహము, విగ్రహం చేతిలో ఏముండాలి అనేది అనేక డిస్కషన్స్ తర్వాతనే బతుకమ్మ జొన్న కంకి అనేది ప్రతిపాదించబడ్డాయి. మరి ఇలా telangana తల్లిలో జొన్న కంకి అంటే ఏ రాష్ట్రంలో అయినా పండుతుంది, ఒక telanganaకే సొంతం కాదు, వేరే వేరే రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాల్లో పండుతుంది. కానీ బతుకమ్మ అనేది ఓన్లీ మన దగ్గరనే చేసుకునేది. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కూడా పువ్వులను పూజించే పండుగ లేదు, ఓన్లీ telanganaలోనే ఉంది. మరి దాని మీద కూడా వీళ్ళ విషపు కన్ను పడ్డదంటే ఇది చాలా బాధాకరం. telangana ఆడబిడ్డగా బాధపడుతున్నా నేను. ఇలా telangana విగ్రహంలోనట telangana తల్లిలో కల్వకుంట్ల కవిత గారు కనబడుతున్నారట. మరి telangana కల్వకుంట్ల కవిత గారు ఎవరండి? telangana రాష్ట్ర ఆడబిడ్డనే కదా, సగటు మహిళే కదా కవిత గారు కూడా, telangana రాష్ట్ర సగటు మహిళనే. మరి telangana అంటే ఇట్లా మీరు జీర్ణించుకోలేక ఓర్వలేక ఎన్ని మారుస్తారు? ఎంబ్లంను మారుస్తేవి, అధికారిక చిహ్నంలో చార్మినార్ను తీసేస్తా అంటివి నువ్వు, మళ్ళా ఇంకేంది చార్మినార్ ఒకటి, మన కాకతీయ కళాతోరణం, ఈ రెండు తీసేస్తేవి.
కళ కాకతీయ కళ.
మరి దాని మీద తీవ్ర వ్యతిరేకత రావడం వల్ల మళ్ళీ అది కూడా సపోర్ట్ చేస్తలేడు. మరి అది మార్చిండ్రా ఉన్నదా, అది ఎటువంటి అప్డేట్ లేదు దాని మీద. ఇవాళ బతుకమ్మ మీద కూడా అట్నే తిరుగుబాటు స్టార్ట్ అయింది. కాబట్టి ఆయన చేసే నియంత రాచరిక పోకడలను ప్రజలెవరూ హర్షిస్తలేరు, స్వాగతిస్తలేరు. ఇది ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ telangana ఆడపడుచులను అడుగడుగునా అవమానిస్తున్నాడు, అనేక అబద్ధాల హామీలు ఇచ్చిండు, ఇలా ఏది నెరవేర్చలేదు. నువ్వు బతుకమ్మ చీరలు kcr గారు ఎంతో ప్రేమతోని ఆడబిడ్డలకు, నా ఇంటి ఆడబిడ్డల లెక్క, నా బిడ్డ కన్న బిడ్డల లెక్క, రాష్ట్రానికి ఒక ప్రదాతగా ఆయన బతుకమ్మ పండుగ ఒక చీర పంపిస్తే దాని మీద కూడా పిచ్చి రాజకీయాలు వేసి కాలబెట్టి, నేను రాగానే రెండు క్వాలిటీ చీరలు ఇస్తా, పట్టు చీరలు ఇస్తా అంటివి, ఏమైనాయి అవి? మళ్ళీ తర్వాత నేను ఐదు వందల రూపాయలు ఇస్తాను కూడా మభ్యపెట్టినావు. అది లేదు ఇది లేదు, లాస్ట్కి అసలు బతుకమ్మ పండుగే కాదని పడుతుంది. ఇది ఎట్లా సభ్య సమాజం తలదించుకునే మాటలు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎందుకు మాట్లాడుతున్నావని నేను ప్రశ్నిస్తున్నా.
బతుకమ్మ పండుగకు సంబంధించి ఓన్లీ థర్టీ పర్సెంట్ ప్రజలే జరుపుకుంటారు, సెవెంటీ పర్సెంట్ బతుకమ్మ పండుగను జరుపుకోరు, ఓన్లీ అగ్రకులాలే జరుపుకుంటామని చెప్పి కూడా మరి అధికార పార్టీ ఎమ్మెల్యే మాట్లాడడం జరిగింది. ఇది ఎంతవరకు వాస్తవం?
ఇది అసలు ఆయన ఒక గౌరవప్రదమైన హోదాలో ఉండి అట్లా మాట్లాడడం, మరి ఆయన విచక్షణకి వదిలేస్తున్నాం. సెవెంటీ పర్సెంట్ మహిళలు ఆడరు అని ఒక ఎమ్మెల్యే నోటి నుంచి వస్తే నేను చాలా అంటే ఆశ్చర్యకరంగా ఉంది. telanganaకు సంబంధించిన వ్యక్తి, telangana అసలు kcr గారు telangana లేకపోతే నువ్వు అసలు ఆ పొజిషన్లోనే ఉండేవాడివి కాదు. ఇలా telangana రాష్ట్ర సాధనలో బతుకమ్మ ఎంత కీలక పాత్ర పోషించిందనేది అందరికీ తెలుసు, ఆయన కూడా తెలుసు. మరి నిజంగా బతుకమ్మనే లేదంటే మరి సోనియా గాంధీ గారు ఎట్లా, మరి telangana రాగానే విహెచ్ హనుమంతరావు గారు బతుకమ్మ ఫోటో పోయి సోనియా గాంధీకి ప్రజెంట్ చేసిండ్రు. మరి మన పండగ కానప్పుడు వాళ్ళు ఎట్లా ఇచ్చిండ్రు? మరి మొన్న కూడా రాహుల్ గాంధీ ఎలక్షన్స్ అప్పుడు వచ్చి బతుకమ్మ ఆడిండ్రు రేవంత్ రెడ్డితో సహా. మరి ఎందుకు ఆడిండ్రు? ఇలా మొన్న నాలుగైదు ఏళ్ళ కిందనో ఏమో తను ప్రియాంక గాంధీ గారు కూడా ట్వీట్ చేసిండ్రు, మా నాయనమ్మకు బతుకమ్మ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి ఇందిరాగాంధీ గారు బతుకమ్మ ఎత్తుకున్న ఫోటో పెట్టిండ్రు. మరి ఇవన్నీ చరిత్ర సాక్ష్యాలండి. ఇవన్నీ రూపుమాపడానికి మీరు ఎవరు?
ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు? ఇవాళ నువ్వు ఇయ్యను అని అంటే నువ్వు బాగా చెప్తావు, ఒప్పుకో. నేను మహిళలను మభ్యపెట్టినా, నేను ఇది ఇస్తా అన్నా ఇవ్వలేకపోతున్నాను, నువ్వు క్షమించు, క్షమించమని అడుగు. అంతేగాని ఇలా చరిత్ర మొత్తం రూపు మాపేస్తా, ఇలా kcr గారి ఆనవాళ్ళు తీసేస్తా, కవిత గారి ఆనవాళ్ళు తీసేస్తా, బతుకమ్మని తీసేస్తా, సంస్కృతి మీద దాడి చేస్తా అంటే ఇది ఎక్కడి నీ ఎంత పోకడా? ప్రజలన్నీ గమనిస్తున్నారు కదా. ఇలా నువ్వు సభ్య ఇప్పుడు జనాభాలో సగం శాతం యాభై శాతం ఉన్న ఆడవాళ్లను అవమానిస్తున్నావు నువ్వు. ఇలా బతుకమ్మ మా సంస్కృతే కాదని అవమానిస్తున్నావు. నీకు త్వరలోనే ప్రజలు బుద్ధి చెప్పే, అంటే మహిళలే బుద్ధి చెప్పే తరుణం దగ్గరలో పడ్డది. కాబట్టి నువ్వు అబద్ధాల హామీలు నువ్వు ఎంతవరకు చేస్తావో అంతవరకు చేయి, అంతేగాని ఉన్న వాటిని తీసేసి నువ్వు మంచిగా రాష్ట్రం అంటే ఒక స్ట్రీమ్ లైన్లో పెట్టిపోయిండు kcr గారు, నువ్వు వచ్చి దాన్ని మొత్తం కూడా తలకిందులు చేసినావు. దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయి అంటున్నాం మేము. మేము మీకు టైం ఇస్తున్నాము. మీకు మీరు అన్న మీరు గీసుకున్న డెడ్ లైన్ దాటిపోయింది ఎప్పుడు. ఇప్పుడు కూడా మీరు సరి చేసుకునే అవకాశాలు ఉన్నాక కూడా వాటి మీద దృష్టి పెట్టకుండా నువ్వు ఎంబ్లమ్ను మార్చుడేంది, telangana తల్లిని మార్చుడేంది? ఇలా ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడి మదిలో గూడు కట్టుకున్న telangana తల్లినే మార్చేస్తే అంటే ప్రభుత్వాలు ఎన్నో వస్తాయి పోతాయి, తెలంగాణ తల్లులు మారుతారండి. మనం కొత్తిల్లు కట్టుకుంటే మన తల్లిదండ్రుల ఫోటోలు పెట్టుకుంటామా, లేకపోతే కొత్తిల్లు కదా అని కొత్త వాళ్ళ ఫోటోలు తెచ్చి పెట్టుకుంటామా? తల్లిదండ్రులు అయితే మారరు కదా. అట్లనే telangana తల్లిని మార్చినామంటే నీ చరిత్ర ఏంది? అసలు నీకు telanganaకు నీకేమైనా సంబంధం ఉందా? telangana తల్లి విగ్రహానికి నీకు ఎన్నడైనా ఒక ఒక దండం చేతులెత్తి దండం పెట్టిన చరిత్ర ఉందా? నీకు తెలియదు, తెలంగాణ మూలాలు తెలియదు, తెలంగాణ చరిత్ర తెలియదు, అసలు తెలంగాణ ఎట్లా తీసుకొచ్చినావు అనే చరిత్ర నీకు తెలియదు. అసలు బతుకమ్మను ముంగట పెట్టి, జనరల్గా బతుకమ్మ పండుగ సంవత్సరానికి ఒకసారి వస్తుంది, కానీ ఉద్యమంలో ప్రతిరోజు బతుకమ్మ ఆడినాము, బతుకమ్మ ద్వారానే నిరసన తెలియజేసినాం, బతుకమ్మ ద్వారానే సంతోషం తెలియజేసినాం, బతుకమ్మ ద్వారానే మా బాధలను, మా కష్టాలను, మా తెలంగాణ ఔన్నత్యాన్ని తెలియజేసినాము. కాబట్టి నీకు అర్థం కాదు, నువ్వు ఎన్నడూ జై తెలంగాణ అననోడివి, మా కర్మ కాబట్టి మాకు ముఖ్యమంత్రికి వచ్చినావు. నువ్వు జై తెలంగాణ అననోడివి, నీకు తెలంగాణ ప్రజల మనోభావాలు ఏం తెలుసు? ఇవాళ నువ్వు చేసే నియంత చేష్టలతోని, నువ్వు చేసే అరాచకాలతోని తెలంగాణ ప్రజల ఆడవాళ్ళ మనోభావాలు దెబ్బతింటున్నాయి. కాబట్టి ఇకనైనా మీకు ఎవరు సలహాలు ఇస్తున్నారో కానీ ఇట్లాంటి నియంత పోకడలను తగ్గించుకొని తెలంగాణ రాష్ట్ర ఔన్నత్యాన్ని కాపాడే దిశగా మీ ప్రభుత్వం పనిచేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.
అంటే ఇక్కడ ఎమ్మెల్యే మాట్లాడుతూ కూడా ఒక congress నాయకులు మాట్లాడుతూ రజాకారుల వారసులం కాదు మేము బతుకమ్మ ఆడడానికి అంటూ కూడా మాట్లాడాను. అంటే రజాకారులు తీసుకొచ్చారు అనుకోవచ్చా బతుకమ్మ వాళ్ళు మాట్లాడిన ప్రకారం?
చూడండి, ఎప్పటి మన సంస్కృతిలో భాగం బతుకమ్మ. రజాకారులు తెచ్చిండ్రు, ఇక మరి వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే ఇట్లాంటి నియంత పోక ఈ ఇట్లాంటి మాటల వల్లనే వాళ్ళు ఉన్న ఇది కూడా కోల్పోయినరు ప్రజలల్లో. రజ ఏం మాట్లాడుతున్నారండి? ఇది మన telanganaకు మాత్రమే సొంతమైన పండుగ, ఎవరో తీసుకొస్తే కాదు. ఇది మన కల్చర్లో ఉంది, మన పుట్టుకలో ఉంది, మన తాత ముత్తాతల నుంచో నడుస్తున్న పండుగలు ఇవి. మన సాంస్ర సాంప్రదాయాలు మొదటి నుంచి ఉన్నాయి కదా. వాళ్ళు తీసుకొచ్చారు, వీళ్ళు తీసుకొచ్చారు, గవే బంద్ చేసుకోవాలని చెప్తున్నా నేను.
రేవంత్ రెడ్డికి బతుకమ్మ సాంప్రదాయంగా వస్తున్న పండుగ చరిత్ర తెలుసా? తెలిసి ఇట్లా మాట్లాడుతున్నారు.
నిజంగా చరిత్ర తెలిసినోడు ఎప్పుడు చరిత్రను రూపుమాపాలని చూడడండి. ఆయనకి చరిత్ర తెలియదు కాబట్టి, ఆయనకి ఏమి telangana కు సంబంధించిన ఆనవాళ్ళు ఏం తెలియదు కాబట్టి ఇవాళ దాన్ని ఏదో తూడుస్తా, చెరిపేస్తా, మలిపేస్తా, గీకేస్తా ఇట్లాంటి పదాలు వాడుతున్నాడు. కానీ ఇలా చరిత్రలో శాశ్వతంగా లిఖితమైన kcr గారు నిర్మించినటువంటి ప్రతి ఒక్కటి కూడా telangana ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటుంది. ఆయన ఏదో నాలుగు రోజుల ముచ్చటగా ఏదో చేస్తా అంటే మాత్రం ఇక్కడ నడవదు, ప్రజలు యాక్సెప్ట్ చేస్తలేరు. ఇలా యాభై శాతానికి పైగా ప్రజలు వాళ్ళని తిరస్కరిస్తున్నారని వాళ్ళ మంత్రులే ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్నారు. ఇలా యాభై శాతం ప్రజలు వాళ్ళ మీద తిరగబడుతున్నారు, వాళ్ళ మంత్రులే చెప్తున్నారు. బాంబులు వేలుస్తా, ఇవి చేస్తా, అవి చేస్తా అనుడే తప్పించి telangana ప్రజలకు పనికొచ్చే పది పనులు చేయండి అని చెప్తున్నాం మేము. మీకు టైం ఇచ్చిర్రు, మీకు ఉన్నతమైన అవకాశం ఇచ్చిర్రు, కాబట్టి మీరు నిరూపించుకోండి. అంతేగాని ఇలా kcr గారు వండి వార్చిన telangana ను మీరు కుక్కలు చింపిన విస్తరాకు లెక్క చేస్తా అంటే ఎట్లండి? ఇలా ప్రజలు తరిమి కొట్టే టైం దగ్గర పడ్డది, చరమగీతం పాడడానికి రెడీగా ఉన్నారని చెప్తున్నాను నేను.